తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4 Sides TV app download it.
నమస్తే, welcome to 4 Sides TV upfront news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. అమరావతి నిర్మాణానికి అడుగులు, రుణం ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంక్ ఆమోదం. శ్రీనివాస్ గౌడ్ వ్యాఖ్యలపై టీటీడీ చర్యలు, ఎక్స్ వేదికగా బిఆర్ నాయుడు ట్వీట్. రాజ్యాంగంపై దాడి జరుగుతోంది, అనంతపురంలో కాంగ్రెస్ ఆందోళన. మహబూబాబాద్లో ఆరోగ్య శాఖ తనిఖీలు, జిల్లాలోని స్కానింగ్ సెంటర్లకు హెచ్చరికలు. తిరుమలలో తెలంగాణ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేసిన వ్యాఖ్యలను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఖండించారు. శ్రీనివాస్ గౌడ్పై చర్యలకు ఆదేశిస్తున్నట్లు చెప్పారు. ప్రశాంతతను దెబ్బతీసేలా తిరుమల కొండపై రాజకీయ వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. తిరుమల పవిత్రతను కాపాడే విషయంలో కఠినంగా వ్యవహరిస్తామన్నారు. పాలక మండలి తొలి సమావేశంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు గుర్తు చేశారు. తిరుమల కొండపై రాజకీయ వ్యాఖ్యలు చేసేవారు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదని బిఆర్ నాయుడు హెచ్చరించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు.
సంబంధం తిరుపతి. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తిరుపతిలో తలనీలాలు సమర్పించుకోవాలి, మొక్కుకోవాలనేది. రెండు రాష్ట్రాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకే విధంగా ఉండేది. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత డిఫరెన్సెస్ లేకుండా ప్రజలను కలిపిన దానిలో మా ప్రభుత్వంతో పాటు తిరుపతి దేవస్థానం టీటీడీ పాలక మండలి కూడా, ఎందుకంటే ఏర్పడిన తర్వాత ఎలాంటి డిఫరెన్స్ లేకుండా దర్శనాలు అన్నీ జరిగినాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కూడా కొనసాగింపు జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ, తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ, తెలంగాణ సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది మంచి పరిణామం కాదు. తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రాంతంతో ఉన్న ఒకే ఏకైక సంబంధం తిరుపతి.
అమరావతి నిర్మాణానికి రుణం ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంక్ ఆమోదించినట్లు తెలిపింది. గురువారం జరిగిన ప్రపంచ బ్యాంక్ బోర్డు భేటీలో $800 మిలియన్ రుణానికి ఆమోదించినట్లు తెలుస్తోంది. అమరావతికి ఇప్పటికే $788 మిలియన్ రుణాన్ని ఏడీబీ మంజూరు చేసింది. అమరావతి నిర్మాణానికి నిధులు ఇస్తామని గతంలో కేంద్రం బడ్జెట్లో ప్రకటన చేసింది. ప్రపంచ బ్యాంక్ ఏడీబీల ద్వారా నిధులు సమకూరుస్తామని చెప్పింది. రెండు సంస్థల ద్వారా $1588 మిలియన్ నిధులు సమకూర్చుతామంది. ఈ మేరకు తాజాగా రుణం మంజూరుకు ఆమోదం లభించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని సీఎం హామీనిచ్చారు. కానీ అమలు చేయడం లేదని కాంట్రాక్ట్ ఉద్యోగులు తెలిపారు. తమ డిమాండ్లు కొనసాగే వరకు తమ ఆందోళన కొనసాగుతుందని అంటున్న సమగ్ర శిక్షా ఉద్యోగులతో మా bureau chief Sudhakar face to face.
భాగంగా ములుగు వరంగల్ జిల్లాకు వచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా సిఆర్టీలను వచ్చి రెగ్యులర్ చేయాలి, అలాగే వీళ్ళని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళని కలపాలంటూ మాత్రం గతంలో చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో సంవత్సర కాలం అవుతుంది, కానీ ఇప్పటివరకు మాత్రం సిఆర్టీని పట్టించిన దాఖలు లేవు. ఈ నేపథ్యంలో మాత్రం గత 10 రోజులుగా ఎవరు ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సిఆర్టీలో కొనసాగుతున్నారో వీళ్ళందరూ నిరోధక సమ్మె కొనసాగిస్తున్నారు. మనతోటి సిఆర్టీలను వాళ్ళు అడిగే విధంగా చేద్దాం. వీళ్ళ సమస్యలు అంటే గత ప్రభుత్వ హయాంలో వీళ్ళకి సముచిత న్యాయం జరిగిందా, లేక ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అటువంటి న్యాయం జరుగుతుందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, ఎందుకు ఈ రోజు మీరు నిరోధక సమ్మె చేస్తున్నారు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాల్లో విద్యాశాఖకు అనుబంధంగా ఉన్న సమగ్ర శిక్షలో మేము రాష్ట్ర వ్యాప్తంగా 19,600 మంది విధులు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా కేజీబీవీలలో, DO ఆఫీసులలో, ఎంఈఓ ఆఫీసులలో, స్కూల్ కాంప్లెక్స్లలో, హై స్కూళ్ళల్లో మేము చాలి చాలని వేతనాలతో మా యొక్క దుర్బలమైన జీవితాలను గడుపుతున్నాము. మేము మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారము గత 18 సంవత్సరాల నుంచి విద్యాశాఖకు అనుబంధంగా ఉన్న సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాము. కానీ గత సంవత్సరం కూడా అప్పటి టీపీసీసీ అధ్యక్షులు, ఇప్పటి తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏకశిల పార్క్ యందు వచ్చిన సందర్భంలో భాగంగా తప్పకుండా మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరినీ వెంటనే తక్షణమే రెగ్యులర్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏమిటంటే వారు ఇచ్చిన హామీనే మేము కోరుతున్నాము తప్ప గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. తక్షణమే గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీరు చెప్పిన మాట కాదా మేము అడిగేది, వేరేది అడగడం లేదు కదా, మీరు తప్పగా మా యొక్క డిమాండ్స్ నెరవేర్చి మా యొక్క జీవితాలలో వెలుగు నింపాలని మేము ఆశిస్తున్నాము. అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. తక్షణమే నిన్న కాక మొన్న కూడా అసెంబ్లీలో గౌరవ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా పొన్నం గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఇన్ని చేస్తున్నా ఎందుకు పట్టించడం లేదు ప్రభుత్వం? అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. గౌరవ కేజీబీవీలో టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ ఆ ఉద్యోగస్తులు భావి భారత పౌరులను తీర్చిదిద్దాలే కానీ ఈ రోడ్డుపైకి వచ్చి ఇంతటి నిరీక్షణ చేస్తున్నామంటే ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నామండి. తక్షణమే మమ్మల్ని రెగ్యులర్ చేసి మమ్మల్ని మా యొక్క జీవితాల్లో వెలుగు నింపాలని మేము ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము.
ఈ రోజు వచ్చేసి ఈరోజు మీరు సమ్మె చేస్తున్నారు కదా, అది రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందా, ఉమ్మడి జిల్లాలో కొనసాగుతుందా?
ఈ నెల డిసెంబర్ 6 నుంచి 9వ తారీఖు వరకు రిలే నిరాహార దీక్ష కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. 10వ తారీఖు నుంచి నేటి వరకు అంటే నిరవధిక సమ్మె ఇవాటికి 10 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. ఇది జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మేము సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులం చేస్తున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 19,600 మంది మాత్రం విధులు నిర్వహిస్తున్నారు. వీళ్ళు మాత్రం రోడ్డుకి ఎక్కేసి అంటే మనం చూసుకోవచ్చు, ఎవరైనా సరే విద్యాబుద్ధులు చేయాలంటే ఉపాధ్యాయుల ముందు ఉండాలి. కానీ అటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళు ఈ రోజు రోడ్డుకి ఎక్కేసి మా జీవితాల్లో వెలుగులు నింపని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరో వాళ్ళు ఉన్నారు, విద్యకు ఉన్నారు, వాళ్ళు అడిగే చెప్పండి మేడం, మీ సమస్య ఏంటి అసలు?
గత 15-20 సంవత్సరాల నుండి మేము కాంట్రాక్ట్ విధానంలో చేస్తున్నాము. మాకు ప్రతి సంవత్సరం కూడా రీఎంగేజ్ అనేది పెట్టడం జరిగింది. ఈ రీఎంగేజ్ విధానాన్ని తొలగించి మా యొక్క జీవితంలో రెగ్యులర్ పే స్కేల్ కంపల్సరీగా రెగ్యులర్ చేయాలని మా ప్రధానమైన డిమాండు. అప్పటి వరకు ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఏమైనా ఉంటే పే స్కేల్ తక్షణమే ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే అదే హైకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరింది. ఈరోజు అమలు చేయడం లేదు. అదే పే స్కేల్ కూడా ఇప్పుడు మాత్రం మేము రెగ్యులర్ చేయమని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. అంతే.
సరే మేడం, మీరు ధర్నా చేస్తున్నారు, నిర్వాహక సమ్మె చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో మీరు ఎటువంటి కార్యక్రమం చేపడుతున్నారు?
మేము రానున్న రోజుల్లో ఈ రోజు వరకు 10వ రోజు చేస్తున్నామండి.
రిలే నిరవధిక సమ్మె చేస్తున్నాము. ఇది కాకుండా ప్రభుత్వం కనుక స్పందించకుంటే ఆమరణ నిరాహార దీక్షకైనా మేము పూనుకుంటామని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి.
ఒకటే చూసుకోవచ్చు, గత 10 రోజులుగా వీరి నిరవధిక సమ్మె కొనసాగుతుంది. రోజుకు వినూత్న కార్యక్రమం చేపట్టడం, అంటే బతుకమ్మ ఆటలాడడం కానీ, రోడ్డు మీద నృత్యాలు చేయడం కానీ, డప్పు కొట్టుకుంటూ వీళ్ళు ముందుకు వస్తున్నారు. ఈ రోజు మాత్రం వీరు ఇక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చే అవకాశం ఉండడం మాత్రం తెలుస్తుంది. ఏదేమైనా మాత్రం రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైనా సరే ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. కానీ సంవత్సర కాలం అవుతుంది, కానీ ఇప్పటివరకు అంతా వీళ్ళు పట్టించుకున్న దాఖలు లేవంటే మాత్రం వీళ్ళు రోడ్డుకి ధర్నా చూసిన అయితే కనబడుతుంది. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, వీరి కుటుంబాల్లో కూడా కొత్త వెలుగులు నింపాలని ఆశిస్తూ 4 Sides TV ముందుకు వస్తుంది జరిగింది. కెమెరా వాళ్ళతో సుధాకర్, 4 Sides TV. నమస్తే.
అనంతపురంలో అంబేద్కర్ విగ్రహం వద్ద కేంద్ర మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ నేతలు దహనం చేశారు. అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. భారత రాజ్యాంగానికి ఇది ఘోర అవమానమని కాంగ్రెస్ దళిత నేతలు అన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుస్మృతిని తీసుకురావడమే బీజేపీ లక్ష్యమని, ఇది సంఘ్ పరివార్ కుట్రలో భాగమని వారు ఆరోపించారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన ఏదైతే బీజేపీ ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ మన సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఏదైతే రాజ్యాంగాన్ని మారుస్తానన్నటువంటి మహాదుష్టమైన కార్యక్రమం ఈరోజు చేపడుతోంది. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తీసేసి ఈరోజు సావర్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని, మన ధర్మాన్ని ఇలా ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తా ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తున్నాం. మొన్నటి రోజు అమిత్ షా గారు చేసినటువంటి ఏదైతే భారతదేశంలో ఉండే రాజ్యాంగంలో పార్లమెంట్ లో మొన్నటి దినం అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అని చెప్పేసి అంబేద్కర్ గారిని అవమానపరచడం జరిగింది. అయ్యా మేము చెప్తున్నాం, మేము దేవుడు ఎలా ఉన్నాడో చూడలేదు, కానీ ఈరోజు భారత నిర్మాత మేము ఏ రకంగా మాట్లాడుతున్నామంటే అంబేద్కర్ గారే మా దేవుడు అని చెప్పేసి మేము సభాముఖంగా చెప్పదలుచుకుంటున్నాం. దేవుడు ఉన్నాడు లేదో ఎవరికి కనబడ్డు. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినాం కాబట్టి ఈరోజు భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు ఈ రోజు మాట్లాడగలుగుతున్నాం, చదువుకోగలుగుతున్నాం, మేము కూడా ఉద్యోగాలు చేయగలుగుతున్నాం, సమాజంలో గౌరవంగా ఉన్నామంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగానికి ఆ రోజు అంబేద్కర్ గారు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఆ రోజు పార్లమెంట్ లో రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడమే కాదు, గడిచిన 53 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగం ఏ రకంగా ఉందో ఆ రాజ్యాంగాన్ని నడపడం జరుగుతుంది. ఈ రోజు కేంద్రంలో ఉన్న బీజేపీ 11 సంవత్సరాల్లోనే భారత రాజ్యాంగం పట్ల కొన్ని వందల సార్లు అనుచిత వ్యాఖ్యలు, అదేవిధంగా రాజ్యాంగమే తప్పుపడుతూ ఈరోజు పూర్తి స్థాయిలో ముందు నుంచి కూడా భారత రాజ్యానికి వ్యతిరేకం ఏదైతే ఉందంటే ఆర్ఎస్ఎస్, సావర్కర్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి గుప్తంగా ఖరాఖండగా మీ ముందు చెప్పదలుచుకున్నాం. ఈరోజు భారత రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అవమానపరుస్తూ గత ఏ రోజు నుంచి అయితే రాజ్యాంగం పొందుపరిచిందో ఆ రోజు నుంచి కూడా ఎప్పుడెప్పుడు రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి గుంటనక్కల్లా ఎదురు చూస్తా అంటే ఎవరైతే ఉన్నారంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆటలు సాగనీయం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా అణగారిన వర్గాలు ఎవరున్నా కూడా కలిసిపోతాం. ఏదైతే నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగిస్తాం. ఎస్, మాకు దేవుడు అంబేద్కరే, మేము పూర్తి స్థాయిలో నమ్ముతున్నాం. అంబేద్కర్ గారు ఇచ్చిన చనువుతోనే, అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంతోనే మేమందరం ఈ రకంగా ఉన్నామని చెప్పి మరొక్కసారి తెలుసుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అందరినీ ముందుగా బీజేపీ నాయకులకు ఆర్ఎస్ఎస్ మనువాద సిద్ధాంతాన్ని ఏదైతే అమలుస్తున్నారో వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నారు. భారత రాజ్యాంగ
పల్నాడు జిల్లా పులిపాడులో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పర్యటించారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీలో భాగంగా జనవరి 1వ తేదీన సీఎం చంద్రబాబు రానున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ పులిపాడులో పర్యటించారు. హెలీప్యాడ్ ఏర్పాట్లకు స్థలాలను పరిశీలించారు. సీఎం పర్యటన కోసం వచ్చే వాహనాల ట్రాఫిక్, పార్కింగ్ అంశాలపై జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావుతో చర్చించారు.
నిర్మాత అంబేద్కర్ గారు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాల నిందితులను పోలీసులు పట్టుకున్నారు. పాత గణేష్నిపాడు, కోనంకి గ్రామాల్లో దొంగతనాలకు పాల్పడ్డ తిరుపతయ్యను అదుపులోకి తీసుకున్నామని సిఐ వెంకట్రావు అన్నారు. అతని వద్ద నుంచి అపహరణకు గురైన నగదును స్వాధీనం చేసుకున్నట్లు సిఐ తెలిపారు.
ఇంట్లోకి వెళ్ళి తాళం పగలగొట్టి తర్వాత బీరువా కూడా బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి బంగారు వస్తువులు, వెండి వస్తువులు తీసుకొని పోయినాడు. వాళ్ళు ఆ తర్వాత రోజు 12వ తారీఖు వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి తర్వాత మా ఎస్ఐ గారు, తర్వాత మా క్రైమ్ టీము వీళ్ళందరూ కూడా కృషి చేసి కొన్ని టెక్నికల్ ఎక్విప్మెంట్ తోటి, తర్వాత సీసీ కెమెరాలతోటి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఒక వ్యక్తి అక్కడికి వచ్చేసి ఆ ఇంట్లో దొంగతనం చేసినట్టుగా తెలిసింది. అదేవిధంగా కొన్ని సాంకేతిక మన హెడ్ క్వార్టర్ నుంచి వచ్చినటువంటి క్లూస్ టీం కూడా కొన్ని మన క్లూస్ ఇవ్వడం జరిగింది. వాటి ద్వారా ఒక అనుమానిత వ్యక్తిని, అతను కోనంకికి చెందినటువంటి జంగం తిరుపతయ్య అనే వ్యక్తిని తీసుకొచ్చి విచారించిన మీదట అతను ఆ జరిగిన పాత గణేష్పాడు నేరంతో పాటు కోనంకిలో గత 50 రోజుల క్రితం ఒక నేరం ఇట్లాగే పట్టపగలు మధ్యాహ్నం పూట, అందులో కూడా ఆ ఇంటి యజమాని వీళ్ళందరూ కూడా వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ అఫెన్స్ అదేవిధంగా 2022లో కూడా అదే కోనంకి గ్రామంలో ఇదే ప్యాటర్న్లో ఒక అఫెన్స్ జరిగింది. ఈ 3 నేరాల్లో కూడా బంగారం, వెండి వస్తువులు పోయాయి. ఈ 3 నేరాలు కూడా కోనంగికి చెందినటువంటి ఈ జంగం తిరుపతయ్య అనే వ్యక్తే చేసినట్లుగా మన ముందు ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి సుమారుగా 58 గ్రాముల బంగారు వస్తువులు, తర్వాత 180 గ్రాముల వెండి వస్తువుల్ని రికవరీ చేయడం జరిగింది. వీటిని ఈరోజు ఇతను రిమాండ్ పంపిస్తాం. వీటిని కోర్టు ద్వారా తిరిగి బాధితుడికి అందేటట్లుగా చేస్తాము. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, ఇటువంటి నేరాలు జరిగిన తర్వాత మనం బాధపడే కన్నా ముందుగానే మనం
మహబూబాబాద్లో వైద్య ఆరోగ్య శాఖ తనిఖీలు నిర్వహించింది. స్కానింగ్ సెంటర్లు నిబంధనలు పాటించకపోతే సీజ్ చేస్తామని ఈ సందర్భంగా ఆరోగ్య శాఖ అధికారి మురళీధర్ హెచ్చరించారు. నేషనల్ ఇన్స్ట్రక్షన్ మానిటరింగ్ కమిటీ అధికారులతో కలిసి స్కానింగ్ సెంటర్లను పరిశీలించారు. జిల్లాలో లింగ నిర్ధారణ నిషేధ చట్టం పాటించని 2 స్కానింగ్ సెంటర్లను సీజ్ చేసినట్లు మురళీధర్ తెలిపారు.
మహబూబాద్, ఈ మహబూబాద్ జిల్లాలో విజిట్ చేయడానికి ఢిల్లీ టీం నుంచి నేషనల్ ఇన్స్పెక్షన్ మానిటరింగ్ కమిటీ వాళ్ళు మన డిస్టిక్ రావడం జరిగింది. ఈ డిస్టిక్లో ఉన్న స్కానింగ్ సెంటర్లందరూ కూడా చెక్ చేయడానికి వాళ్ళు సెంట్రల్ టీం వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ అనేది వాళ్ళు ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చారు. ఎందుకంటే స్కానింగ్ సెంటర్స్ మీద అన్నీ కూడా అంటే లింగ నిర్ధారణ ఏమైనా చేస్తున్నారా, లింగ నిర్ధారణ చేస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయనే ఉద్దేశంతో స్కానింగ్ సెంటర్స్ మెయింటెనెన్స్ సరిగా ఉంటుందా లేదా, ఉండే స్కానింగ్ సెంటర్లను ఉండేటట్టుగా చేయడం, లేని వాటిలకు సలహాలు సూచనలు ఇచ్చేసి వెళ్ళడానికి కూడా వాళ్ళు రావడం జరిగింది. కొన్ని రికార్డ్స్ మెయింటెనెన్స్ కూడా ఆ రికార్డ్స్ మెయింటెనెన్స్ కోసం అని వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సలహాల మేరకు మేము కూడా పాటిస్తాం. మేము కూడా అనేక స్కానింగ్ సెంటర్లను కూడా విజిట్ చేస్తాం. ఆ విజిట్ చేసేసి వాళ్ళకు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం వాళ్ళు ఫాలో అటెండ్ చేస్తాం. అట్లాగే చేయకపోతే మాత్రం హాస్పిటల్స్ కానీ లేకపోతే స్కానింగ్ సెంటర్లు కానీ సీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మేము వాళ్ళందరికీ వాళ్ళు టీం వచ్చిన టీం అందరు కూడా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. వాటి ప్రకారం మేము ఫాలో అవుతూ మేము జిల్లాలో కూడా ఎక్కడ కూడా లింగ నిర్ధారణ పరీక్షలు చేయకుండా వాళ్ళకు సలహాలు సూచనలు అన్నీ ఇస్తామని మేము చెప్తున్నాం. ప్రస్తుతానికి బాలాజీ నర్సింగ్ హోమ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గర్భగుడి హాస్పిటల్ని విజిట్ చేయడం, కోమల నర్సింగ్ హోమ్, కోమల డయాగ్నోస్టిక్ సెంటర్ను విజిట్ చేయడం జరిగింది. గర్భగుడి హాస్పిటల్లో కొన్ని రికార్డ్స్ లేనందువల్ల స్కానింగ్ను ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆర్ఎంపీల మీద కూడా వాళ్ళు కూడా ఇప్పుడు అబార్షన్లకు వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు కనుక వాళ్ళ మీద అట్లా రిపోర్ట్ ఉంది కనుక వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళను క్లినిక్లను కూడా వాళ్ళను మనం క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. బాలాజీ నర్సింగ్ హోమ్ నుంచి వెంకటరాములు, డాక్టర్ వెంకటరాములు హాస్పిటల్ సార్ దగ్గర నుంచి వాళ్ళు ఒకటి కొన్ని రిపోర్ట్స్, రికార్డ్స్ సరిగా లేవనే ఉద్దేశంతో సీజ్ చేయడం జరిగింది. ఈ మహబూబాబాద్ జిల్లాలో.
బాపట్ల జిల్లా చిన్నకొత్తపల్లిలో భూ వివాదం ఘర్షణలకు దారితీసింది. దీంతో వెంకటేశ్వర్లు అనే వ్యక్తిని ట్రాక్టర్తో ఢీకొట్టి హతమార్చారు. 20 సెంట్ల భూమితో రెండు కుటుంబాల మధ్య వివాదం చెలరేగింది. వెంకటేశ్వర్లు సోదరుడి భార్య నాగమల్లీశ్వరి పొలం దున్నుతుండగా చెన్నుపాటి వెంకటేశ్వర్లు కుటుంబం అక్కడికి వెళ్లి అడ్డగించారు. దీంతో నాగమల్లీశ్వరి అన్నయ్య ట్రాక్టర్తో వెంకటేశ్వర్లుని సాంబయ్యని ఢీకొట్టాడు. సాంబయ్య తప్పుకున్నాడు. వెంకటేశ్వర్లు ట్రాక్టర్ కింద పడటంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
సమానంగా రిజిస్ట్రేషన్ చేస్తే నా భూమిలోకి 20 సెంట్లు ఆక్రమించుకొని వచ్చారు. ఆక్రమించుకొని వస్తే నేను కోర్టుకు కూడా వేసుకున్నాను, సివిల్ కోర్టులో కూడా వేసుకున్నాను. నేను వాళ్ళ మీద కలబడలేక వాళ్ళు మా కదిలాడితే నన్ను కొడుతున్నారు. నేను అద్దెంకులో ఉంటాను, బతుకు తెరువు కోసం అద్దంకి పోయాను, అద్దంకిలోనే ఉంటున్నాను నేను. మా అమ్మ మా నాన్న చేనుకు వస్తే ప్రతిసారి వాళ్ళ మీద కలబడటం కొట్టడం చేస్తూ ఉన్నారు. ఇక నీకు వాళ్ళ మీద మనం కలబడలేములే, నేను సివిల్ కోర్టులో వేసుకున్నాను, దావా వేసుకున్నాను. అయినప్పటికీ ఇంకా దున్నుకొని వస్తున్నారు. ఏందయ్యా టాటర్ అటు దున్నుతున్నారు, కోర్టులో ఉంది కదా, తెలియదాకా మేలకుండా ఉండమని నేను వస్తే నన్ను తొక్కిపోయారు. నన్ను తొక్కిపోతే నేను తప్పించుకున్నాను, కుర్రోళ్ళై నేను తప్పించుకోగలిగాను. మా నాన్న తప్పించుకోలేకపోయాడు, చంపేశారు అయ్యా. వెనక్కి ముందుకు తిప్పి తిప్పి చంపేశారయ్యా. ఇక వెనక్కి ముందుకి తిప్పి తిప్పి చంపేశారయ్యా. ఆ శివప్రసాద్ వాళ్ళ మేనమామలయ్యా. అయ్యా ఒకసారి తీర్పు కూడా పెద్ద మనుషులు చెబితే 5 సెంట్లు వాళ్ళని ఎక్కువ తీసుకోమను, నాకు 5 సెంట్లు తక్కువ వేయమను, ఉన్నదాన్ని సరిసోగం చేయండి, 5 సెంట్లు అలాగే ఎక్కువ ఏమంటే దానికి ఒప్పుకొని మళ్ళీ ఎవరో రాజకీయ నాయకుడు దాసు అంటే అయ్యా మానవ దాసు అడ్డం తిరిగి మన ప్రభుత్వం వస్తుంది, మనం ఏం చేస్తారు అడ్డం తిప్పాడు. అయ్యా మయ్య ప్రాణం తీపిచ్చాడయ్యా. ఇద్దరికి సమానంగా రాశారు దీన్ని, ఇద్దరు సమానంగా చేసుకున్నాకు లేదయ్యా 5 సెంట్లు మీకే వదిలిపెడతాను అన్నాడు. 5 సెంట్లు బాగా ఉన్న చెరుసోగం చేయమన్నాను. మాది మాకుంది, మీరు ఆడపోతే అడుకోని మమ్మల్ని పైన పడి కొట్టడం చంపడం చేస్తున్నారు. చంపారు అయ్యా, ఇంకేముంది.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 Sides TV.